Hi hello viewers, welcome to Aakasham News. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూసుకుంటున్నాం. మనం గతంలో వీడియో చేసాం, మీకు గుర్తుందా లేదో. ABVP ఝాన్సీ గారు ఉన్నారు కదా, పోలీసులు జుట్టు ఈడ్చుకునే ఘటన ఘటన జరిగింది కదా, దానికి సంబంధించిన ఇంకొక న్యూస్ వచ్చింది. అసలు ఏంటో ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. హైదరాబాద్ ABVP ఝాన్సీ జుట్టు లాగిన ఘటన, మహిళా కానిస్టేబుల్ సస్పెండ్. ABVP రాష్ట్ర కార్యదర్శితో అమర్యాదగా ప్రవర్తించిన మహిళా కానిస్టేబుల్ ను సస్పెండ్ చేస్తూ సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి ఉత్తర్వులు జారీ చేశారు. సిపి గారు, నేను చెప్తున్నాను, ఇలాంటి ఘటనలు జరిగితే మీరు సస్పెండ్ కాదు, డిస్మిస్ చేసి వాళ్ళకి శిక్ష పడేలా చేయండి. ఎందుకంటే ఇంకో డిపార్ట్మెంట్ లో హోంగార్డ్ నుంచి ఐజీ వరకు ప్రతి ఒక్కరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తారు. ఎందుకంటే మీరు ప్రజల చేత, ప్రజలు కడుతున్న పన్నుల చేత మీరు జీతాలు తీసుకుంటున్నారు. పోలీస్ శాఖకు నేను చెప్తున్నా, మీరు సస్పెండ్ అయితే మహా అయితే ఏమంటారు, నెల అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు వస్తారు, వాళ్ళు డ్యూటీ చేసుకుంటారు, మళ్ళీ యథా యథా రాజా తథా ప్రజ అన్నట్టు మళ్ళీ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. సస్పెండ్ చేస్తే డిస్మిస్ చేసి వీళ్ళకి ఒక ఫైన్ విత్ పనిష్మెంట్ ఇస్తా, ఇంకొకళ్ళందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటారు. ఇటీవల రాజేంద్ర నగర్ లోని అగ్రికల్చర్ వర్సిటీ భూములను హైకోర్టు కేటాయిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ యాభై ఐదును వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ABVP కార్యకర్తలు ఆందోళనకు దిగారు. ఈ క్రమంలో ABVP రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ జుట్టును మహిళా కానిస్టేబుల్ లాగడంతో కింద పడిపోయారు. ఈ ఘటనపై విచారణ జరిపి కానిస్టే కానిస్టేబుల్ ను సస్పెండ్ చేశారు సస్పెండ్ చేశారంట. హైదరాబాద్ ABVP విద్యార్థిని జుట్టు లాగిన ఘటన, మహిళా కానిస్టేబుల్ ను సస్పెండ్ చేసిన సైబరాబాద్ సిపి. స్కూటీపై నుంచి ఝాన్సీని జుట్టు లాక్కి వెళ్ళిన కానిస్టేబుల్ చూడండి, ఇల్లే అది మన పోలీస్ శాఖను అలా తయారు చేశారు. ఎందుకంత అచ్చుస్తావు నాకు అర్థం కాదు. మీకు పోలీసు వాళ్ళకి నేను చెప్తున్నాను, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా జుట్టు లాక్కుండా వెళ్ళిపోతారా? కనీసం మహిళని, కనీసం సాటి మహిళని మీకు గౌరవం కూడా లేదా? అలానే ఆవిడ పట్టుకుని మీ ఇద్దరు జుట్టు లాక్కుని వెళ్ళిపోతే ఏంటి మీ పరిస్థితి? మీలాంటి వాళ్ళ వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ కి చెరగని ముద్దలాగా చెరగని మచ్చలా ఉండిపోతుంది. ఎందుకంత అత్యుత్సాహం నాకు అర్థం కాదు. ఏముందని మీరు ఏమైనా ఐజీయా, పెద్ద ఐపీఎస్ ఆఫీసర్సా, ఒక కానిస్టేబుల్వి? ఇంత అమానుషం ఘటన ఇలానే మీ పిల్లలకో, మీ అక్కకో, మీ చెల్లికో, మీ అమ్మకో జరుగు అలా చేస్తావు నువ్వు? ఇంత అమానుషమా ఇదా? డీజీపీ గారు ఒకసారి ఇలాంటి వాటి మీద చర్యలు చూ మీరు ఫోకస్ చేయండి. పోలీసు వాళ్ళు అంటే ప్రజలకి సెక్యూరిటీ ఇచ్చిన వాళ్ళు, భయపెట్టే వాళ్ళు కాదు. పోలీసు వాళ్ళు సిక్స్టీ, ప్రజలు ఫార్టీ అవుతానే హండ్రెడ్ అవుతుంది. ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ఇదేనా? మరీ చూడండి వాళ్ళ లాక్కెళ్ళిపోతున్నారు. అసలు ఈవిడ కూడా తప్పని చేసింది, మీరు కూడా వాళ్ళిద్దరు జల్ల పట్టుకుని లాగేవాల్సింది కిందకి. దరిద్రం వదిలేదు. హైదరాబాద్ రాజేంద్ర నగర్ అగ్రికల్చర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో భూముల వ్యవహారం ABVP ఆందోళనకు దిగిన సంగతి తెలిసింది. ఆ సమయంలో నిరసన తెలిపేందుకు వచ్చిన ABVP రాష్ట్ర కార్యదర్శి జాన్ ఝాన్సీ పట్ల దురుసుగా ప్రవర్తించిన మహిళా కానిస్టేబుల్ పై పోలీసులు చర్యలు తీసుకున్నారు. ఝాన్సీ జుట్టు లాగిన కానిస్టేబుల్ సస్పెండ్ చేశారు. ఈ మేరకు సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మహంతి ఉత్తర్వులు జారీ చేశారు. రాజేంద్ర నగర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ భూములను హైకోర్టు కేటాయిస్తూ ప్రభుత్వం జీవో నెంబర్ యాభై ఐదు జారీ చేసిన సంగతి తెలిసిందే. ఈ జీవోను వెంటనే రద్దు చేయాలని ఇటీవల రాజేంద్ర నగర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో ABVP ఆందోళనకు దిగింది. ABVP కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ క్రమంలో పోలీసుల నుంచి ABVP రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ తప్పించుకునే ప్రయత్నం చేసింది. వాళ్ళ భూములు లాక్కొద్దని వాళ్ళు పోరాటం చేస్తే ఆవిడ తప్పించుకుంటే మీరు వేసిన శిక్ష అయితా.
అక్కడి నుంచి పారిపోయేందుకు పరుగులు తీసింది. అయితే ఝాన్సీని పట్టుకునేందుకు ఇద్దరు మహిళా కానిస్టేబుల్ స్కూటీపై వెళ్లారు. అంత అత్యుత్సాహం ఎందుకు? అంత అత్యుత్సాహం పోలీస్ శాఖకి ఎందుకు? వారిలో మహిళా కానిస్టేబుల్ ఝాన్సీ పట్ల దురుసుగా ప్రవర్తించింది. స్కూటీ వెనక కూర్చున్న ఆమె ఝాన్సీ జుట్టు పట్టుకుని లాగింది. అసలు ఝాన్సీ గారు మీరు కూడా వాళ్ళిద్దరు జుట్టు పట్టుకుని లాగాల్సింది కిందకి. దీంతో ఝాన్సీ కింద పడిపోయింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పోలీసుల తీరుపై విమర్శలు వచ్చాయి. విమర్శలు ఏంటి? అసహ్యం అసహించుకుంటున్నారు, చీదరించుకుంటున్నారు జనాలు. సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవ- అవినాష్ మహంతి వెంటనే స్పందించి ఘటనపై విచారణకు ఆదేశించారు. విచారణలో మహిళా కానిస్టేబుల్ తప్పు ఉందని తేలడంతో, తప్పు ఉందని తేలింది కదా, డిస్మిస్ చేయాలి కదా మీరు. మీరు డిస్మిస్ చేయాలి ఇలాంటి వాళ్ళని. పోలీస్ శాఖలో మార్పు రావాలంటే. తప్పు ఉందని తేలడంతో ఆయేషాను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అయిందా మీ అత్యుత్సాహానికి మంచిగా అయిందా? మీకు సరదా తీరిందా? ఇంతెందుకు అంత అత్యుత్సాహం? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ గవర్నమెంట్, ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కదా, అను ఎనుముల రేవంత్ రెడ్డి గారు వెంటనే వీటిపై దర్యాప్తు చేయండి. పోలీస్ శాఖను అలర్ట్ చేయండి. ఫ్రెండ్లీ పోలీసింగ్ పెట్టండి. భయపడ పోలీసు వాడు అంటే ఒక ఫ్రెండ్ లా ఉండాలి, భయపడకూడదు. పోలీసుని చూసి నేరస్తులు భయపడాలి, ప్రజలు కాదు. అలా పోలీసు వ్యవస్థను మీరు ఆదేశాలు జారీ చేయండి. డీజీపీ గారు కూడా వెంటనే ఇలాంటి వారిపై చర్యలు తీసుకోండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం అందరికి మచ్చ వస్తుంది. కానీ ఇలాంటి ఘటనలు జరగకుండా మీరు చర్యలు తీసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తుండండి Aakasham News. This is Dilip signing off.